AP హోంశాఖ మంత్రి Vangalapudi Anitha ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఆమెకి అనేక రకాల సమస్యలు ఎదురవుతున్నాయి. తన శాఖ పరంగాను, మరొక వైపు తన సొంత నియోజకవర్గంలోనూ ఆమె ఇప్పుడు చిక్కులు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితి ఎక్కడి వరకు దారితీస్తుంది అనేటువంటి చర్చ అప్పుడే మొదలైపోయింది. వాస్తవానికి 2014 నుంచి 19 వరకు Vangalapudi Anitha Payakaraopeta అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. కానీ 2019లో ఆమె మరోసారి పాయకరావుపేట టికెట్ అడిగినప్పటికీ ఆ నియోజకవర్గంలోని Telugudesam పార్టీ శ్రేణుల వ్యతిరేకత మూలంగా ఆమెను కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేశారు. చివరికి 2019లో Vangalapudi Anitha కొవ్వూరులో ఓటమి పాలయ్యారు. అక్కడ ఓటమి చవి చూసిన తర్వాత ఆమె తిరిగి మళ్ళీ పాయకరావుపేటకి వచ్చి అక్కడ తన సొంత ఇంటిని చక్కదిద్దుకుని 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ సాధించి రెండోసారి సభలో అడుగుపెట్టారు. ప్రతిపక్షంలో ఉండగా పార్టీ తరపున విస్తృతంగా గొంతు వినిపించినందుకు గాను ఆమెకు ఏకంగా హోంమంత్రిత్వ శాఖ దక్కింది. మంత్రివర్గంలో అవకాశం రావడమే అనూహ్యం అనుకుంటే హోంమంత్రిత్వ శాఖ కూడా దక్కడంతో ఆమె ఆనందించారు. కానీ ఇప్పుడు తన శాఖ పరిధిలో ఆమెకు పట్టు చిక్కడం లేదు అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. వాస్తవానికి ఆమె దగ్గర లా అండ్ ఆర్డర్ లేదు. లా అండ్ ఆర్డర్ వ్యవహారాలు పూర్తిగా ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి. దాంతో చంద్రబాబు లా అండ్ ఆర్డర్ చూస్తుండడంతో కేవలం పోలీసుల సంక్షేమ వ్యవహారాలు మినహా ఇతర విషయాల్లో వంగలపూడి అనితకి ఎటువంటి ప్రాధాన్యత దక్కడం లేదు. ఎక్కడైనా ఘటన జరిగితే వెళ్ళి బాధితుల్ని పరామర్శించడం, న్యాయం చేస్తామని హామీ ఇచ్చి రావడం, ఇలాంటి విషయాలకే Vangalapudi Anitha పరిమితం అవుతున్నారు. దాంతో ఆమె తనకు తన శాఖ పరిధిలో తగినంత పట్టు రావడం లేదు అని ఆమె లోలోన మదన పడుతున్నట్టుగా ప్రచారం మొదలైంది. దీనికి తోడు సొంత నియోజకవర్గం పాయకరావుపేటలో మళ్ళీ 2014-19 నాటి పరిస్థితులు పునరావృతమవుతున్నట్టుగా కొందరు అంచనా వేస్తున్నారు. ఆమె తాను రాష్ట్ర మంత్రిని, హోంశాఖ మంత్రిని అనేటువంటి అహంభావాన్ని ప్రదర్శించేదానికి సిద్ధమవుతున్నారు అనేటువంటి రీతిలో Telugudesam పార్టీ క్షేత్రస్థాయి నేతలు ఇప్పుడు కలత చెందుతున్నారు. ముఖ్యంగా కోటవురట్ల, రాయవరం మండలాల్లో ఉన్నటువంటి Telugudesam పార్టీ నాయకుల్లో ఇప్పటికే Vangalapudi Anitha వైఖరితో అసంతృప్తి మొదలయ్యింది. దాన్ని పార్టీ అధిష్టానానికి ఫిర్యాదుల రూపంలో తెలియజేసే ప్రయత్నం కూడా ప్రారంభమైంది అనేటువంటి రీతిలో ప్రచారం మొదలైంది. మరి నిజంగానే 2-3 మండలాల్లో Telugudesam పార్టీ నాయకులు మంత్రి అనితకు వ్యతిరేకంగా పావులు కదిపే ప్రయత్నం జరిగితే అది రాబోయే రోజుల్లో ఇంకెంత దూరం వెళ్తుంది, ఇంకెంత విస్తృతమవుతుంది, అది చివరికి పూర్తయ్యి ఒక తీవ్రమైనటువంటి వ్యతిరేకతగా మారి 2019 మాదిరిగా ఆమెకు టికెట్ ఇవ్వడానికి నిరాకరించేసేటువంటి పరిస్థితి వస్తే హోంమంత్రి పరువు ఏమవుతుంది అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. దీనికి తోడుగా ఇప్పుడు ఆమె సొంత నియోజకవర్గం Payakaraopeta కేంద్రంగానే పలు పరిశ్రమల ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. అందులో భాగంగా Bulk Drug Park, దాంతోపాటుగా ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్, దాంతోపాటు పోర్ట్, ఇలాంటివన్నీ నిర్మించేదానికోసం భూసేకరణ వ్యవహారం తెర మీదకు వచ్చింది. దీని మీద ఇప్పుడు మత్స్యకారులు, ఇతర వ్యవసాయదారులు రగిలిపోతున్నారు. తమ భూముల్ని కాజేసి పరిశ్రమల పేరుతో తీసేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే తాము సహించబోము అంటూ జనం ఆందోళనకు పూనుకుంటున్నారు. ఈ నిరసనలు, ఈ వ్యతిరేకతల సెగ కూడా ఇప్పుడు అనితను తాకుతుంది. ఈ వ్యతిరేకత కారణంగా ప్రజల్లో వ్యతిరేకత పెరిగితే అది నాయకుల అసంతృప్తిని మరింత పెంపొందిస్తే అది మొత్తం తన సీటుకే ఎసరు పెట్టేసేటువంటి ప్రమాదం ఉంటుంది అనేటువంటి ఆందోళన ఇప్పుడు Vangalapudi Anitha శిబిరంలో మొదలైంది. మరి ఇది ఎంతవరకు దారితీస్తుంది? ఈ అసంతృప్తిని, వ్యతిరేకతని, అలకల్ని ఆమె ఏ మేరకు సర్దుబాటు చేసుకుంటారు? ఇవన్నీ 2029 అసెంబ్లీ ఎన్నికల నాటికి ఆమె భవితవ్యాన్ని నిర్ణయించబోయేటువంటి అంశాలు.